ఇక్కడ మీరు చూస్తున్నారు, ఆ తండ్రి పైన కొడుకు భుజాల పైన ఎక్కి రెండు వేలు చూపిస్తూ, నా భవిష్యత్తు నీదే, నా భవిష్యత్తు గ్యారంటీ నువ్వేనని చెప్పి ఆ చిన్నారి ఆశీర్వదిస్తున్నాడు మనల్ని. ఈ పక్క టీనేజ్ బాయ్స్ అంతా ఉన్నారు, గర్ల్స్ అంతా ఉన్నారు, పైన చూస్తాడు ఆడబిడ్డలు ఉన్నారు. మేము బాగా చదువుకుంటాం, మా భవిష్యత్తును బంగారు భవిష్యత్తు చేయమని ఆ పిల్లలందరూ కూడా కోరుకునే పరిస్థితికి వచ్చారు. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలో తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ కానే కాదు. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసిన, మీ ఇల్లు మరుగుదొడ్లు కట్టిన, ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినా, వీధి దీపాలు వేస్తే వీధి దీపాలు వెలగడం లేదు ఇప్పుడు. ఆ రోజు నేను చెత్త సేకరించడానికి వేస్ట్ కాంపోస్ట్ అని చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేసే షెడ్లు కడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు పెయింట్లు వేసుకున్నారు, కానీ ఆ షెడ్లు పనిచేయడంలా. పెయింట్ల పైన ఉండే అభిమానం ప్రజల పైన లేదు వీళ్ళకి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వస్తే మీ జీవితాల్లో మార్పు తీసుకురావాలి, మీకు ఉపయోగపడాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు ఇక్కడ రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, యువత ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. ఇంకొక పక్కన చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు, తోపుడు బండ్లు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈ ఐదేళ్లలో మీ జీవితాల్లో మార్పు ఏమైనా వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఎన్నికల ముందేమన్నాడు? జాబ్ క్యాలెండర్ అన్నాడా లేదా? పెట్టాడా జాబ్ క్యాలెండర్ అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మనం అందరం డిఎస్సి, మెగా డిఎస్సి పెడతాడు, పెట్టాడా అని అడుగుతున్నా. ఐదేళ్లలో ఒక్క టీచర్ పోస్ట్ నియామకం చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న మాట్లాడుతూ ఉంటున్నాడు, విద్యా వ్యవస్థలో విప్లవం తెచ్చాడంట. విద్యా వ్యవస్థలో స్కూల్ బిల్డింగ్ పెయింట్ వేసి అది విప్లవంగా తమ్ముళ్ళు, అది కాదు. నాణ్యత పెంచాలి, క్వాలిటీ పెరగాలి, చదువుకున్న మా పిల్లలకు ఉద్యోగాలు క్రియేట్ చేస్తే అదే నిజమైన విప్లవం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అంత మునుపు నేనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాడిని. అన్ని ప్రభుత్వాలు ఇచ్చాం. దాంట్లో కటింగ్లు పెట్టి మళ్ళా బటన్ నొక్కుతాడు. ఎందుకు కటింగ్లు పెడుతున్నావు, ఎందుకు బటన్లు నొక్కుతున్నావు చెప్పమంటున్నా. దాంట్లో కూడా చిదంబర రహస్యం ఉంది. ఆ బటన్ నొక్కితే ఆయన పేపర్కు అడ్వర్టైజ్మెంట్ పోతుంది, సాక్షి పేపర్కి. దీనికి కక్కుర్తిపడి బటన్ నొక్కడం తప్ప మనకు ఒరిగిందేమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న పేపర్లో చూశారు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో మంచాలు లేవు, సరైన తిండి లేదు, గన్నవరాల హాస్పిటల్లో రోగులకి తిండి పెట్టే పరిస్థితులు లేరు. అక్కడ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వరు కాబట్టి వాడు తిండి పెట్టడం మానేశాడు. ఇలాంటి పనికి మాలిన దద్దమ్మ ప్రభుత్వాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. చూశారా మీరు అడుగుతున్నా. అందుకే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్రం చాలా నష్టపోయాం, మామూలు నష్టం కాదు. మీరు ఒక నాయకుడు ఉన్నప్పుడు నేను ఇరవై సంవత్సరాల కంటే ముందు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఈ రోజు నేను ఐటీకి ప్రాధాన్యత ఇచ్చిన దానివల్ల మీ ఊర్లో కూడా IT చేసి లక్షల రూపాయలు సంపాదన సంపాదిస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఇక్కడ అందరూ సెల్ ఫోన్లు పెట్టుకున్నారు. పబ్లిక్ మీటింగ్ కూడా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా చూపిస్తున్నారు, లైవ్ పెట్టేసుకుంటున్నారు. దానికి కారణం, ఆ సెల్ ఫోన్ రావడానికి కారణం తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని అడుగుతున్నా. అంటే సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపదని విధ్వంస ఓకే కొంచెం దిగితే.
అన్ని మతాలను గౌరవించడం మన సంప్రదాయం. దయచేసి కొద్దిగా ప్లీజ్ ఉండండి, ప్లీజ్ ఫైవ్ మినిట్స్.
వాళ్ళ అమ్మ ఇక్కడ బాధపడతా ఉంది కాబట్టి ఒకసారి అందరూ కూడా సహకరించండి. సోదరులను చూడండి, చిన్న అమ్మాయి పక్కన ఎవరు అంటే చూడండి,
పక్కన ఎవరన్నా చిన్న ఒంటరిగా పిల్లలున్నా
చిన్న అమ్మాయి ఎంత వయసు, నిత్యకాశ్రీ.
పేరు
அம்மா ரித்திகாஸ்ரீ எங்கடி தங்கம் இருக்கானே? அங்க வளையல் கடையில யாராச்சும் பாத்தீங்களா? அந்த வளையல் கடையில கொடுத்துருங்க.
ఉందంటమ్మా, అక్కడ ఉందంటమ్మా. ఏ అక్కడ ఉంది, అక్కడ వ్యాన్ పక్కన ఉంది. ఆ మైక్ మీడియా వాళ్ళ దగ్గర తెప్పించి పెట్టండి, ఆ అమ్మాయి తీసుకుంటుంది. ముందుకెళ్ళమ్మా, మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీడియా వెహికల్ దగ్గరికి వెళ్ళు. ఓకే తమ్ముళ్ళు, ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మీ అందరికీ ఒక అష్యూరెన్స్ ఇవ్వడానికి వచ్చాను, భరోసా ఇవ్వడానికి వచ్చాను. నేను ముప్పై ఐదేళ్లుగా ఎంత అభివృద్ధి చేశానో రాబోయే ఐదు సంవత్సరాల్లో అంత అభివృద్ధి చేసి మన నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేస్తాను. దీనికి ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకుంటాం. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు ఇక్కడ చూసినప్పుడు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కడు కూడా అబద్ధాలు చెప్పడంలో చాలా గొప్ప వ్యక్తులు, సైకోలు. ఒక్కొక్కడు ఒక్కొక్క ఊరికి ఒక సైకో తయారయ్యాడు. నేను ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మన నియోజకవర్గంలో ఎప్పుడన్నా రౌడీజం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు రౌడీజాన్ని తెచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఎక్కడికి తీసుకుపోతున్నారని అడుగుతున్నాను. అంటే నేనంటేనే లెక్కలేనప్పుడు ఇంకా మీరంటే ఒక లెక్క తమ్ముళ్ళు. ఇదే కాని కంటిన్యూ అవుతే ఏమవుతుందని అడుగుతున్నాను. ఈరోజు ఒక విషయం చూడండి, ఐదు సంవత్సరాలుగా బాధుడే బాధుడు, అవునా కాదా? అన్ని ధరలు పెరిగిపోయినాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కరెంటు ఛార్జీలు పెరుగుతూనే ఉన్నాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? పన్నుల భారం పెరిగిందా లేదా?
ఇంకేం తగ్గించారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మా ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకిచ్చేది పది రూపాయలు, వీళ్ళు దోచుకునేది వంద రూపాయలు. మీరు లెక్కేయండి. నేను ఒకటే హామీ ఇచ్చాను, నేను పది రూపాయలు ఇస్తే ఇచ్చి వీరితో సమానంగా క్యాష్ ట్రాన్స్ఫర్ ఇచ్చి అందులోనే సూపర్ సిక్స్ అన్నా అవి ఇస్తూనే ఆ పది రూపాయల్ని వంద రూపాయలు చేసే మార్గం చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది సంపద సృష్టించడం, అది అభివృద్ధి చేయడం, ప్రజల్ని అప్పుల పాలు చేయడం కాదు, సంపదని విధ్వంసం చేయడం కాదు, అబద్ధాలు చెప్పడం కాదు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈ ముఖ్యమంత్రి ఎంత అబద్ధాలు కోరంటే నిద్ర లేసినప్పటి నుంచి అబద్ధాలు చెప్తాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు, కడాని ఎంపీపీలు కూడా ఇదే పని అయిపోయింది. ఇక్కడ ఉండే ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు కూడా. అంటే ప్రజా జీవితంలో ఒక ఉదాహరణ ఇస్తున్నా, మీ అందరికి గుర్తుపెట్టుకోండి. ఈ మీటింగ్ ద్వారా నేను అడుగుతున్నా, ఇటీవల కాలంలో ఐదు సంవత్సరాల మునుపు అందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, వివేకానంద రెడ్డి హత్య జరిగిందా? జరిగిందా లేదా? ఎందుకంటే ఇది ఒక టాలీవుడ్, బాలీవుడ్, లేకపోతే ఇంటర్నేషనల్ గా చూస్తే ఎక్కడా జరగని విధంగా ఇది జరిగే పరిస్థితి వచ్చింది. ఆ రోజు మీరు చూడండి, మొట్టమొదటిసారిగా హత్య జరిగిన రెండు వేల పంతొమ్మిది మార్చి పదవి పద్దెనిమిది పదవ తేదీన ఉదయం చనిపోతానే గుండెపోటని చెప్పింది ఎవరు తమ్ముళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, అవునా కాదా? ఆ మాట చెప్పారు. ఆ మాట చెప్పి సాక్షి టీవీలో వేసుకున్నారు. నేను ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే, ఇది ఒకసారి కేస్ స్టడీ కింద మీరు ఆలోచించుకుని రేపు ఈ రాష్ట్రంలో ఏం జరగబోతుందో మీరు ఆలోచించుకోవాలి. అది అయిన తర్వాత కొంత సమయం అవుతానే గుండెపోటు, అప్పుడు ఏం చెప్పారంటే గుండెపోటు అని చెప్పారు. అది అవుతానే రెండోది మాట మార్చేసి ఇది గుండెపోటు కాదు, రక్తపు వాంతులని మాట్లాడారు. అంటే ఆటోమేటిక్గా వాంతులు వచ్చేస్తాయి, రక్తం వచ్చేస్తుంది, మనిషి చనిపోతారని చెప్పారు. ఆ తర్వాత బయట వస్తే పోస్ట్ మార్టం ఎన్ని చేసి పెద్ద ఎత్తున మైండ్ అంతా కూడా తల మీద కొడితే మైండ్ అంతా కూడా విడిపోయి భయంకరంగా ఉంటే అప్పుడు మాట్లాడారు, ఇది గొడ్డలి పోటుతో చనిపోయాడని. అప్పటికి కూడా మీరు చూడండి ఎంత దుర్మార్గులు, ఎంత నేరస్తులు. అది చనిపోతానే గొడ్డలి పోటని తెలిసిన తర్వాత నారాసుర రక్త చరిత్ర.
నా మీద నేరం వేసేశారు, మీకు చెప్పేశారు. మీరు అనుకున్నారు ఒకవేళ నేనే చంపానేమో అని మీరు అనుకుని అపోహపడ్డారు, సింపతి అతనికి వచ్చింది. కానీ తమ్ముళ్ళు అక్కడ ఏం చెప్పాడు? మా తండ్రి యాక్సిడెంట్ లో చనిపోయాడు, మా బాబాయిని చంపేశారు, తండ్రి లేడు బాబాయ్ లేడు, నాకు ఓటేయమంటే ముద్దులకు మురిచిపోయి అందరూ ఓట్లు వేసేశారు. అవునా కాదా? ఒక్క ఛాన్స్ ఓటేశారా? మనమేనా వేశారు, రాష్ట్రంలో వేశారు. అది అయిన తర్వాత ఆ రోజు మీరు చూస్తే నా మీద అసత్య ప్రచారం చేయడమే కాకుండా తర్వాత హైకోర్టుకి వెళ్ళాడు. నేను ఎంక్వైరీ చేస్తానంటే ఎంక్వైరీ చేయకుండా వాస్తవాలు చెప్పనీయకుండా ఉండాలని హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ద్వారా స్టే తీసుకొచ్చాడు. ఆ తర్వాత మాట్లాడాడు, సిబిఐ ఎంక్వైరీ వద్దు, కావాలి, ఈ ఆంధ్ర పోలీసుల పైన నాకు నమ్మకం లేదు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ ఏమని సిబిఐ ఎంక్వైరీ కోరాడు. కోరడమే కాదు, కోర్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆ కేసు జరుగుతా ఉంటే ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దని విత్డ్రా చేసుకున్నాడు. అంటే ఒక మనిషి యొక్క ఊసర వెళ్ళి రాజకీయాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని రంగులు మారుతుందో అన్ని రంగులు మారే పరిస్థితికి వచ్చాడు. అక్కడి నుంచి బెంగళూరులో ఆస్తి తగరాదులు ఉన్నాయి, సెటిల్మెంట్ ఉంది, వాళ్ళు చంపేశారని చెప్పి మాట మార్చేశాడు. అది అయిన తర్వాత మీరు చూస్తే ఆయన రెండో వివాహం చేసుకున్నాడు. ఆ రెండో వివాహం వల్లే అతన్ని చంపేశారని చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఆ తర్వాత సొంత అల్లుడే ఆస్తి తగాదాలో చంపేశారని వివాదం ఉందని కూడా చెప్పారు. చివరికి ఆయన కూతురే సునీతనే ఆయన్ని చంపింది, లేకుంటే సహకరించింది అని ఆవిడ మీద నింద పెట్టే పరిస్థితికి వచ్చారు. అది అయిన తర్వాత నిందితుడైన సునీల్ యాదవ్ తల్లిని వివేక లైంగికంగా వేధించాడు. ఉమాశంకరుడి భార్యతోనూ వివేకకు సంబంధం ఉంది కాబట్టి ఇవన్నీ కోర్టుకు వెళ్ళారు. అంటే ఎన్ని తప్పులు చెప్పాలో చనిపోయిన వ్యక్తి పైన కూడా అభాండాలు వేసి, కన్న కూతురి పైన అభాండాలు వేసి రాజకీయాన్ని మలుపులు తిప్పారు. ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడో ఆ అవినాష్ రెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అరెస్ట్ చేయకపోతే వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేస్తే కడాన అతన్ని కాపాడడానికి సర్వస్వాన్ని ఒడ్డాడు. అరెస్ట్ కానియకుండా ప్రయత్నం చేశాడు. అన్ని విధాలా ఇది చేసే పరిస్థితికి వచ్చారు.
దానిపైన సిబిఐ ఎంక్వైరీ చేస్తా ఉంటే సిబిఐ ఆఫీసర్ పైన రామ్ సింగ్ పైన కేసు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కృష్ణారెడ్డి పిఏని మేనేజ్ చేసి తద్వారా సునీతారెడ్డి పైన, అంటే కూతురు పైన, రామ్ సింగ్ పైన కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ వేసే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, తనే హత్య చేసి హత్య చేసిన మనుషులు పక్కన పెట్టుకొని వేరే వాళ్ళపైన నేరం వేసి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నావంటే ఇతర మనిషేనా తమ్ముళ్ళు? వాళ్ళ బాబాయ్ మా తమ్ముడు అంటున్నాడు సైకో, సైకో కంటే మించినోడు. ఎందుకు నేను ఈ మాట వాడానంటే ఈరోజు రాష్ట్రంలో జరిగేది మీరు చూస్తే మీరు ఎవరైనా సరే మీకు అన్యాయం జరిగిందని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అడిగితే పోలీసులు వస్తారు, ఒక కేసు పెడతారు, లోపలేస్తారు. మన నియోజకవర్గంలో నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఐదు వందల మంది కార్యకర్తల పైన కేసులు పెట్టి ముప్పై రోజులు జైల్లో పెట్టారంటే తమ్ముళ్ళు ఎంత అన్యాయమో ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. ఈ పోలీసులకి పాపం వాళ్ళు మనస్సాక్షిగా ఆలోచిస్తున్నారు, తప్పని తెలుసు. వాళ్ళ మీద కత్తి పెట్టాడు, మెడ మీద కత్తి పెట్టాడు. నువ్వు గాని వాళ్ళ పైన కేసు పెట్టకపోతే నీ పైన కేసు పెడతావంటే పోలీసులు కూడా సరెండర్ అయిపోయి నేరస్తులకు చెప్పినట్టు పనిచేసే పరిస్థితికి వచ్చారంటే ఇది న్యాయమా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అంటే ఒక వివేకానంద రెడ్డి కేసులో ఎన్ని మలుపులు తిరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే ఈ రాష్ట్రంలో ఒక సామాన్య వ్యక్తికి భద్రత ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క మీరు ఆలోచించండి, మీ తాత ముత్తాత మీకు ఆస్తులు ఇచ్చారు. ఆ పాస్ పట్టాదారు పాస్బుక్ పైన ఎవరు ఫోటో ఉంది తమ్ముళ్ళు? ఎవరి ఫోటో అని అడుగుతున్నా. అంటే మీ తాతలు మీ వారసత్వంగా వచ్చిన ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకున్నాడంటే ఉద్దేశం ఏంటి? ఆయన ఇచ్చినట్టు ఆ భూమి మీకు, అంతే కదా. ఆయన ఆ భూమి ఇచ్చాడా? ఆయన మీ తాత, మీ ముత్తాత, మీ నాన్నలు ఒకటి ఏంటని అడుగుతున్నా. దీన్ని ఏమన్నా అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇంకో పక్క మీ పొలాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ పొలాలు మనకు తెలుసు హద్దులు, మనకేం గొడవలు లేవు కదా. ఇప్పుడు ఆ పొలాల్లో సర్వే చేసి మిమ్మల్ని అడగకుండా నెంబర్ రాళ్ళు పెట్టేసి దానికి కూడా ఆయన ఫోటో వేసుకునే పరిస్థితికి వచ్చారంటే ఎక్కడికి పోయింది ఈ దేశం అని అడుగుతున్నా.
అంతటితో ఆగల, కొత్త చట్టం తీసుకొచ్చాడు. రేపటి నుంచి మీ ఆస్తులన్నీ ఆయన అనుకున్న వాళ్ళు నామినేషన్ చేసి వాళ్ళు రికార్డు మెయింటైన్ చేస్తారు. ఇంకా మీ ఆస్తి మీది కాదు తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డిది. ఆయన దయాదాక్ష పైన మీరు ఆధారపడతారు. మీ ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ కూడా పెద్ద ఉన్నాడా లేదా మీ ఊర్లో? గ్రేట్ హీరో ఇక్కడ మండల పార్టీ కన్వీనర్, గ్రేట్ విలన్, సినిమాలో కూడా ఉన్నాడు ఇంత విలను. ఆయన్ని చూస్తే ఆయన నేర్చుకున్నాడు ఈయన కూడా. ఇక్కడ మీరు చూస్తే కుప్పం మండలంలో అడవిముదుగురు గ్రామానికి చెందిన విశ్రాంతి ఉపాధ్యాయుడు, పాపం రిటైర్డ్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుడు. ఆయన బాగా చదువు చెప్పాడని ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారని ఆయనకు సైట్ ఇచ్చారు, ఫౌండేషన్ వేసుకున్నాడు. పాపం డబ్బులు లేకుండా కట్టుకుంటారు, స్లోగా కట్టుకుంటున్నాడు. మీ మండల కన్వీనర్ వైసీపీ సైకో కన్నుబడింది. అక్కడి నుంచి జేసీబీ పంపించి రాత్రి రాత్రే ఫౌండేషన్ లాగేశాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క మల్లనూరులో చెరువు ఉంది, పక్కనే చెరువు ఉంది. ఆ చెరువు పూర్తి చేస్తా ఉంటే ఎంఆర్పిఎస్ నాయకుడు పాపం ప్రకాష్ అతను ఇది అన్యాయం అని చెప్పాడు. దానిపైన అతన్ని వాళ్ళ తలలు పగలగొట్టి హాస్పిటల్లో చేరే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇంకో పక్క కనుమ పచ్చార్లపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు సెల్వి, సెల్వం, గోవిందమ్మ కుటుంబాలు ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములు లాక్కొని అందులో ప్లాట్లు వేసి అమ్మేసుకున్నాడు. ఇంకో పక్కన కుప్పం మండలం పొన్నంగూరు గ్రామానికి చెందిన కన్మణి అనే రైతు సాగు చేసుకుంటున్న భూమి ఒక మహిళ పేరుతో రికార్డులు సృష్టించి అతని కొడుకు పేరు పెట్టుకొని మొత్తం అవి కూడా ఇది చేస్తే వాళ్ళంతా ఆర్డీఓ దగ్గర తిరిగారు. నేను అడుగుతున్నా, రేపు కొత్త చట్టం వచ్చింది, ఆ చట్టంలో మీ పేరు ఉందో లేదో మీకు తెలియదు. ఈ యొక్క అధికారులు అనుకుంటే మీ పేర్లు మార్చేసే పరిస్థితి వస్తుంది. మీ పేర్లు మీకు అక్కడ చూస్తే అడంగల్ ఉండదు, టెన్ వన్ ఉండదు, పట్టాదారు పాస్బుక్ ఉండదు. వాళ్ళు రాసేసి అదే ఫైనల్ అంట, సివిల్ డిస్ప్యూట్ లేదంట, హైకోర్టుకు పోవాలంటే ఎంతమంది మీరు హైకోర్టుకు పోతారని అడుగుతున్నా.
అంటే ఈ రాష్ట్రంలో ఒక పకడ్బందీ ల్యాండ్ రికార్డు వ్యవస్థ ఉంది. దానికి కారణం ఒకప్పుడు బ్రిటిష్ వారు పరిపాలించారు. వాళ్ళు పరిపాలించినప్పుడు రికార్డ్స్ అన్ని పక్కగా చేశారు. ఆ సమయంలో మీరు ఒకసారి చూస్తే జమాబందీ చేసేవాళ్ళం. విలేజ్ లో కరణం మున్సిప్ ఉండేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి చేసి మన దగ్గర భూమి శిస్తు కట్టించుకునేవాళ్ళు, రసీదు ఇచ్చేవాళ్ళు, ఈ భూమి మీదని ఒక సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఎన్టీఆర్ వచ్చే తర్వాత ఆలోచించారు, శాశ్వతంగా పట్టా ఇస్తాను, ఈ భూమి మీది, మీ తాత ముత్తాతలు ఇచ్చారు, దీనికి శిస్తు కట్టడం మనమేం బ్రిటిష్ పాలనలో ఉన్నామా, అవసరం లేదని భూమి శిస్తు రద్దు చేసిన వ్యక్తి, శాశ్వత పట్టా ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు శాశ్వతంగా మీ పట్టాని రద్దు చేసి ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయన చెప్పిన నామినీ దగ్గర పెట్టి మీరు బానిసలుగా ఉండాలా? మీరు నేను ఆయనకి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. చట్టం వచ్చేసింది, అది అమలు చేస్తారు. అమలు చేస్తే మీరు నేనే మాట్లాడలేం. దీనికి మార్గం ఒకటి, ఇలాంటి దుర్మార్గులు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒకే విషయం మిమ్మల్ని అడుగుతున్నా, రేపు ఎన్నికల్లో ఏమారారో మీ మరణ శాసనాన్ని మీరే రాసుకున్నట్టు అవుతుంది. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. మళ్ళా అయ్యో అదే అయిపోయింది ఇదే అయిపోయింది అంటే కూడా లాభం లేదు. నిన్న చెరువులో చెరువును పూడ్చారు కానీ గట్టిగా తిరుగుబాటు చేస్తే కొంత భయపడ్డారు, కొన్ని చేసే పనులు చేసి ముందుకెళ్ళిపోయారు. నేను అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇదే కాదు, నేను ఈరోజు ఒక ప్రోగ్రాం తీసుకొచ్చాను, మా ఆడబిడ్డలకు మహాలక్ష్మి. ఇందులో ఎప్పుడూ ఇవ్వని విధంగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికి కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున నెలకు మీకు మీకందరికి కూడా సహాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది తప్పకుండా ఇచ్చి నా నిజాయితీ నిరూపించుకుంటానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, జనాభా మన ఆస్తి. ఒకప్పుడు జనాభా ఎక్కువ ఉందనుకున్నాం, కానీ ఈరోజు జనాభా తగ్గిపోతా ఉంది. మళ్ళీ పిల్లలుంటే తప్ప భవిష్యత్తు ఉండదు. అందుకే పిల్లల్ని పెంచాలనే ఉద్దేశంతోనే ఎంతమంది పిల్లలుంటే ఆ తల్లులకి పదహైదు వేల రూపాయల సంవత్సరానికి వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
బాగా చదివిస్తే ఆ పిల్లలే మనం చూసుకుంటారు. అలాంటి కార్యక్రమం కూడా ఏం చేస్తానో చెప్తాను. మూడోది, నేనే దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అందుకే ఆలోచించా, మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని మళ్లీ నిర్ణయించి మీ ముందుకు వచ్చా. ఇది కాకుండా ఒకప్పుడు ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు సీట్లు రిజర్వ్ చేశా. ఈ రోజు మళ్ళా నేను ఆలోచించింది, ఆడబిడ్డ ఎక్కడికి పోవాలన్నా ఏ మాత్రం ఛార్జ్ అడిగే పని లేకుండా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం కూడా కల్పిస్తా. ఈ నాలుగే కాకుండా భవిష్యత్తులో డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను, బయట పోయే అవకాశం నేనే తీసుకొచ్చా, పొదుపు ఉద్యమాన్ని నేనే ప్రారంభించా, మిమ్మల్ని ఒక నాయకురాళ్ళుగా తయారు చేశా. ఇప్పుడు మళ్ళీ హామీ ఇస్తున్నా, మిమ్మల్ని నిలబెట్టి మళ్ళీ మీ ద్వారా మీ కుటుంబం ఆర్థికంగా వెసులుబాటు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఒక నిర్ణయం, ఒక ప్రభుత్వ నిర్ణయం ఎన్నో జీవితాలు బాగుపడతాయి. ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒకప్పుడు ఆడపిల్లల్ని మీరు చదివించే వాళ్ళు కాదు, మగపిల్లలు చదివించేవాళ్ళు. ఆడపిల్లల వయసు వస్తానే ఒక అయ్య చేతుల్లో పెట్టి పంపించేసేవాళ్ళు. నేను ఆ రోజు చెప్పాను మీ అందరికీ, ఆడపిల్ల మగపిల్లవాడని వివక్షతొద్దు, చదివించండి. చదివిస్తే ఆడపిల్లలే మిమ్మల్ని బాగా చూసుకుంటారని చెప్పారు. జ్ఞాపకం తెచ్చుకోండి ఒకసారి. అప్పుడు ఆలోచించాను, ఆడపిల్లల సంరక్షణ పథకం పెట్టి ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేసి ఆ పాస్బుక్ కూడా మీకు అందజేసి అప్పట్లోనే ఆ విషయం గుర్తుంచుకోండి మీరు. ఇంకో పక్క నేను ఆలోచించింది, అంబులెన్స్ వస్తామని దారి ఇచ్చేయండి, దారివ్వండి.
వైసీపీ నాయకులు రోడ్డు వెడల్పు పేరు మీద ఎవరు అధికారులు ముందుకు రాకపోయినా వైసీపీ నాయకులు రేకులు కొట్టి రోడ్డు కొట్టారు. ఎటువంటి కాంపోజిషన్
డెవలప్మెంట్ ఏమైనా కూడా రాసింది. ఇది కాకుండా డెవలప్మెంట్స్ ఇప్పుడు ఏమేమి ఉన్నాయి రాసేయండి.
మండలం
హలో చంద్రబాబు, వాళ్ళని క్లియర్ చేయించండి, కొంచెం పంపించండి, కొంచెం క్లియర్ చేసి అంబులెన్స్ పంపించండి.
ఏమేమి ఉన్నాయి రాసేయండి. కాదే మీరు రాసేయండి. ఓకే.